Hello guys, good morning అందరికీ. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే యధార్థవాది లోక విరోధి. అంటే ఈ ప్రపంచంలోనైనా, ఈ సృష్టిలోనైనా, ఈ జగత్తులోనైనా, అంటే ఎక్కడి నుంచైనా, ఎంత దూరం నుంచైనా, ఏ ప్రదేశంలోనైనా, అంటే యథార్థాలు అంటే నిజాలు, నిజాన్ని నిజంలా నిప్పులా చెప్పేవాళ్ళు ఎప్పుడూ కూడా విరోధులే. యథార్థవాది లోక విరోధి అంటే నిజాలను కానీ, ఏదైనా మనకి జరిగిన పరిస్థితులు కానీ అన్నిటిని కూడా చెప్పేవాళ్ళు ఎప్పుడూ కూడా విరోధంగానే ఉంటారు. ఎందుకంటే నిజం అనేది ఎవరికి నచ్చదు. అంతా కూడా మాయాలోకం, అంతా కూడా ఈ ప్రపంచమే మాయా బజార్. అందుకేనేమో తీసారేమో మాయా బజార్ అప్పట్లో సినిమా. అందుకే యథార్థవాది లోక విరోధి. నిజాలు చెప్పేవాడు ఎప్పుడూ కూడా ఎవరికి నచ్చడు. ఇది లోకంలో ఉన్న పోకడ. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని తెలుసుకుంటారని తెలియజేస్తున్నాను. Okay, thank you.